Welcome to Studio N Telugu. తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టేలా ysrcp మేనిఫెస్టో ఉందని పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు పేర్కొన్నారు. నిన్న సీఎం జగన్ మేనిఫెస్టో విడుదల చేశారు. దానిపై ఇవాళ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు విలేకరులతో మాట్లాడారు.
ఒకే దాంట్లో పొందుపరిచి నవరత్నాలు ప్లస్ అనేది మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఇది చేస్తాను అని చెప్పి అవి అమలుపరిచి జరగబోయే ఐదు సంవత్సరాల్లో మళ్ళా వాటికి యాడ్ చేసి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో రిలీజ్ చేసి ఆరు వందల పేజీలు రిలీజ్ చేసి ఏది అమలుపరచలేక ఫెయిల్ అయిన గత ప్రభుత్వాన్ని మరి మరలా జగన్మోహన్ రెడ్డి గారి బాటలోనే సూపర్ సిక్స్ అని మరలా ఇన్ని పేజీలు ఆరు వందల పేజీలు హామీలు ఇచ్చి చేయలేను అని చెప్పి మరలా సూపర్ సిక్స్ని తీసుకొచ్చి అవి కూడా అమలు చేయలేని పరిస్థితుల్లో చంద్రబాబు మేనిఫెస్టో రిలీజ్ చేయడం మరి చెప్పడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు బాటలోకే చంద్రబాబు నాయుడు రావటం, అమ్మఒడి ముగ్గురు పిల్లలు ఉన్నా ముగ్గురికి ఇస్తాను, ఇంకా ఎక్కువ మందిని కానండి ఇట్లా చెప్పుకుంటా పెన్షన్ నాలుగు వేలు ఇస్తాను, గడిచిపోయిన మూడు నెలలు కూడా ఇస్తాను అని చెప్పుకుంటా జనాన్ని మోసం చేయటం తప్పితే నీ గతంలో నువ్వు ఇచ్చిన మేనిఫెస్టో తీసుకో తీసుకొని ఇప్పుడు మేనిఫెస్టో తీసుకొని పోయినసారి అమలు చేసినయే మళ్ళీ ఇప్పుడు అమలు చేస్తానని చెప్పు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన మేనిఫెస్టో తీసుకుంటాడు, ఇప్పుడు జరగబోయే మేనిఫెస్టో తీసుకొని ఇది అమలు చేశాను, ఇది అమలు చేస్తానని చెప్తాడు. నువ్వేమైనా ఈ రెండు వేల పద్నాలుగులో రిలీజ్ చేసిన మేనిఫెస్టో అమలు చేశానని చెప్పగలుగుతావా? ఇప్పుడు చేయబోయేది నేను చేస్తానని నీ గుండె మీద చేసుకుని చెప్పగలుగుతావా? దేనికైనా ఒక ధైర్యం ఉండాలి. చెప్పేదే చేసేదే చెప్పాలి. కానీ అధికారం కోసం అన్ని అబద్ధాలు చెప్పుకుంటా జనాన్ని మోసం చేసుకుంటా మేనిఫెస్టో రిలీజ్ చేయడం అనేది జనాన్ని మోసం చేయడం తెలుస్తుంది. నీ మాట నువ్వు ఏం చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ దశల వారీగా పెంచుకుంటూ మూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్తా ఉన్నాడు. రైతు భరోసా పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేల వాటికి పెంచుతున్నాడు. మొదటి దఫా సంవత్సరంలో ఎనిమిది వేలు ఫస్ట్, రెండోసారి నాలుగు వేలు, మూడోసారి నాలుగు వేలు, అంటే పదహారు వేల రూపాయలు ఇస్తూ ఉన్నాడు. అట్లాగే అమ్మఒడి పదిహేను వేల నుంచి పదిహేడు వేలు పెంచుతూ ఉన్నాడు. అట్లాగే చేయూత కింద లాస్ట్ ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు వేలు ఇచ్చాడు. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు కూడా డెబ్బై ఐదు వేలు ఇవ్వటం జరుగుతుంది. ఈబీసీ నేస్తం, కాపు నేస్తం కొనసాగింపు పదిహేను వేలు, నాలుగు నాలుగు సంవత్సరాలు అరవై వేలు ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ అరవై వేలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మరలా అరవై వేలు ఇవ్వడం జరుగుతుంది. మరి అట్లాగే చేనేతకి సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు వంతున ఐదు సంవత్సరాలు లక్ష ఇరవై వేలు ఇవ్వడం జరుగుతుంది. మత్స్యకారుల భరోసా ఐదు సంవత్సరాల్లో యాభై వేల రూపాయలు, సంవత్సరానికి పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. పేదలందరికీ ఇళ్ల స్థలాలు, ఇల్లు మొన్న ఇచ్చిన ముప్పై లక్షలు ఇళ్ల స్థలాలు, ఇల్లు కాకుండా ఇంకా మిగిలిపోయిన లబ్ధిదారులు ఎవరైనా ఉంటే ఇంకా పది లక్షలు సెకండ్ ఫేజ్లో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పేదవాడికి, అర్హుడైన ప్రతి పేదవాడికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. వైఎస్ఆర్ సున్నా వడ్డీ కొనసాగింపు, లారీ డ్రైవర్లకి ఇన్సూరెన్స్ పది లక్షల రూపాయలు పెంచడం జరిగింది. కళ్యాణ మస్తు తోఫా కొనసాగింపు. ఇంకొకటి శుభవార్త ఏంటంటే అవుట్సోర్స్ ఉద్యోగులు, చిన్న చిన్న ఉద్యోగులకి ఈ పథకాలన్నీ అమలు కావట్లేదు. ఇరవై ఐదు వేల లోపు అవుట్సోర్స్ ఉద్యోగ ఉద్యోగస్తులకి, ఎవరైనా చిన్న చిన్న ఉద్యోగస్తులకి ఈ స్కీములన్నీ అర్హత పొందే విధంగా తీసుకురావటం నిజంగా చాలా మంచి అవకాశం. అట్లాగే వ్యవసాయం రంగం, వైద్య రంగం, విద్యారంగం, యువత ఉపాధి, ఐదేళ్లలో ఉద్యోగాలు, మరి ఆరు లక్షల నలభై ఎనిమిది.